రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
ప్రజెంట్లో అయితే మనము చిన్న సాగు చేస్తున్నటువంటి మిర్చి తోట రైతు ఒకసారి చూద్దాము. దరిదాపు మనకు 4 ఫీట్లు హైట్ దాకా ఉంది. ఎలాంటి మందులు పిచికారి చేశారు ఇంత బాగా రావడానికి? మనము ఫిబ్రవరి 11వ తారీఖులో ఉన్నాము. అయినా కూడా ఇంత పచ్చగా ఇంత క్రాప్ తోటి సెట్టింగ్ అయ్యి ఒక పూత కానీ పూతలో నల్లి కానీ అలాంటి ఎర్ర నల్లి కానీ ఎట్లాంటి ఏం లేదు. ప్రజెంట్లో ఎలాంటి మందులు కొట్టారు ఏంటనేది పూర్తి సమాచారం అయితే మనం రైతులను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. భానత్ మోహన్ నా పేరు.
భానోత్ మోహన్.
మోహన్.
ఎక్కడ మీది?
మాది విలేజ్ సోమల తండా, గ్రామ పంచాయతీ సికింద్రాబాద్ తండా, మండలం మొబ్బాద్, డిస్టిక్ కూడా మొబ్బాద్.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి తోట?
4 ఎకరాలండి.
4 ఎకరాలు. మీ తోట చూస్తే చాలా బాగున్నది, చాలా నీట్గా ఉంది. పూతలో పురుగు కానీ నల్లి కానీ ప్లస్ ఎర్ర నల్లి కానీ ముడత కానీ ఎలాంటి లేదు. దరిదాపు 4 నుంచి 5 ఫీట్ల దాకా హైట్ పెరిగింది. దాంతోపాటు మనకు పూత మనకు క్రాప్ సెట్టింగ్ అయితే బాగా జరిగింది. అసలు చెట్లు మొత్తం కింద వరిగి ఉన్నది. ఇంత క్రాప్ సెట్టింగ్ రావడానికి ఎలాంటి మందులు పిచికారి చేశారు మీరు?
అగ్రిషైన్ వాళ్ళది మందులు కొట్టినామండి.
అగ్రిషైన్ వాళ్ళది ఏం మందు కొట్టారు?
అగ్రిషైన్ వాళ్ళు ఫస్ట్ నేను గాండియా కొట్టినా అండి.
గాండివా. ఓయి వారిది ఆర్గానిక్ అర్బన్ ట్రిప్ వాళ్ళది గాండివా చోటు కొట్టారా? ఇది కొట్టారు.
గాండియా చోటు కొట్టే
దీని తర్వాత ఎలా పనిచేసింది, ఎందుకని కొట్టారు ఇది?
అగ్రిషైన్ వాళ్ళది మందు కొడితే మంచిగా వస్తుందండి.
ఆహా,
పక్కన మా బాబాయ్ అయినా స్టార్టింగ్ నుంచి కొట్టిన అగ్ని కిరాన్, నేను కొట్టలేకపోయినా అది
అకిరాన్ కొట్టారు. అకిరాన్ కొడితే బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఎవరు మీ బాబాయ్ వాళ్ళు కొట్టారా?
ఓకే, ఫస్ట్ ఆయన
మీరు కొట్టారండి? ఎలా పనిచేసింది అకిరాను?
మంచి బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. అంటే దేనికి అంటే ముడత పోయి
నల్లికి పూత కథ మంచిగా వచ్చింది, పూత
బాగా వచ్చింది.
ఇగురు కూడా క్రాప్ కూడా చెట్టు బుట్టాకారం లెక్క కూడా వచ్చింది.
కూడా బాగా వచ్చింది.
ఇగురు మీదనే ఉంది. అంటే సన్న సన్న ఇగురులు వచ్చిందా, ఇంత పొడుగు
సన్న సన్న ఎగురు
సన్న
వచ్చిందా, ఎట్లా వచ్చింది?
దాని పూత చూసి కూర్చోబడాలి ఆడ.
సన్న సన్న
అంతేనా? ఆహా, ఎక్కడ మీది?
అదే మాది.
పక్కన
ఆహా, పక్క తోటనా? Okay okay. First మీరు కొట్టారు, దాంతో చూసి మీ బాబాయ్ వాళ్ళు కొడితే బాగుందని చెప్పేసి మీరు కొట్టారు.
పూలు ఉన్న తోట అదే.
దాని తర్వాత ఏం కొట్టారు?
బ్లాక్ టైగర్ కొట్టినాను.
Black tiger. Black tiger దేనికని కొట్టారండి? డబ్బాలు ఉన్నాయా ఒకసారి కూడా?
Black tiger
Black tiger ఇది ఎందుకని తీసుకొచ్చారండి ఇది బ్లాక్ టైగరు?
ఇది నల్లికి, ముడతకి,
ఇది బ్లాక్ టైగర్ అండి, అగ్రిషైన్ క్రాప్ సైన్స్ వాళ్ళది బ్లాక్ టైగర్. ఇది నల్లికి, ముడతకి, దోమకి క్రాప్ కూడా సెట్ అయిందా?
ఎవ్రీ కాపు కూడా సెట్ చేసింది, సెట్ అయింది.
ఇంత క్రాప్ రావడానికి అసలు ఇంత మీకు వచ్చి అసలు ఎలాంటి సందు లేకుండా అయితే ఉంది మీకు. అంత హైట్ రావడానికి, ఇంత హైట్ రావడానికి ఇవే మందులు వాడారు. అంత ఇంకా డిఫరెంట్ ఏమి కొట్టారు? ఇంకా
నేను కంపెనీ మందులు వాడితే నా తోట కూడా మంచిగా లేదండి, అసలే చనిపోయింది నా తోట.
చనిపోయింది,
వాటర్తో చనిపోతే అది కంపెనీ మందు కొడితే అసలు ఎగురు మంచిగా రావట్లేదు.
రావట్లేదు.
తర్వాత అగ్రిషన్ వాళ్ళది మందులు కొడితే పర్వాలేదు, నాకు సూపర్ వచ్చింది తోట.
ఇంకేమేం కొట్టారు? ఇది కాకుండా ఇంకేం కొట్టారు?
ఫార్చునా, సీతారా, నిక్షాన్
దాని తర్వాత ఏది కొట్టారు? ఇది బ్లాక్ టైగర్ తర్వాత
ఏ నిన్న మొన్న కొట్టినండి, 3 రోజులు అయింది.
వాడయ్యే చచ్చిపోరాదు.
ఇది దోమ కూడా ఎక్కడ దోమ అక్కడే అతుక్కొని ఉంది.
ఇది ఆయిల్ మందా? ఇది అద్వైత అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది ప్లస్ ఇది ఈ రెండు షైన్ ఫ్యాక్టర్, ఈ రెండు కలిపి కొట్టారు.
ఆయిల్ మంది ఒకటి ఆయిల్ ఒకటి
ఇది కొట్టిన తర్వాత ఏమైంది?
3 రోజులు అయింది. 3 రోజులు మంచిగా నీట్గా ఉందండి తోట, నీట్గా.
నీట్గా ఉంది. అంటే ఏమేం పోయింది?
దోమ పోయిందండి, ఎర్ర నల్లి కూడా పోయింది.
దోమ పోయింది, గ్రోత్ వచ్చిందా?
గ్రోత్ వస్తుంది.
దాంతోపాటు పూత కూడా వచ్చింది.
దోమ కూడా అంటుకుంది,
పూత వచ్చింది, పూత డ్రాప్ కాకుండా.
పూత మొత్తం చచ్చిపోయింది.
దోమ కూడా
ఇది నల్లి మొత్తం చనిపోయింది. ఇంకా దాని తర్వాత ఏం కొట్టారండి?
ఫార్చ్యూన్ కూడా కొట్టినండి, కొట్టా.
ఫార్చ్యూన్ కాంబో కూడా కొట్టారు. టోటల్ గా మాక్సిమం ఎన్ని స్ప్రేలు చేశారు ఇది? ఇవన్నీ అగ్రిషైన్ కంపెనీ వాళ్ళు
ఈ అగ్రిషైన్ వాళ్ళది ఒక 10 స్ప్రే కొట్టినండి.
10 స్ప్రేలు ఇవే కొట్టారు.
ఇవే కొట్టినా,
మీరు ఎక్కడైనా చూడొచ్చు ఒకసారి. మనం చూస్తే ప్రతి ఒక్క అసలు తోట ఇంత బాగా రావడానికి దరిదాపు నేనే మునిగిపోతున్నా. 4 నుంచి 5 ఫీట్లు అయితే ఉంది తోట. 10 స్ప్రేలు ఇవే కొట్టారు.
ఇవే కొట్టినా. ఇప్పుడు సూపర్, ఇవే మంచి పని చేస్తున్నాయండి.
ఎలా అనిపించింది ఇవి? పదే పదే ఇవి ఎందుకని కొట్టారు? ఇవి ఇవే మంచి పని చేస్తుందని కొట్టారు.
కంపెనీ మందులు కూడా ఏం పని చేస్తలేవు పెద్దగా. పోయినసారి మేము కంపెనీ మందులే స్ప్రే చేసినాం. కంపెనీ మందులకు నేను పోయినా, మా బాబాయ్ ఏమో ఆయన మంచిగా వచ్చింది, నాదే హిట్ అయిపోయింది. బాగుంది.
కాబట్టి మీ బాబాయ్ కొట్టడం వల్ల మీరు కూడా ఇదే వాడారు,
మధ్యలో గాంధీ చోటు ఇదే వాడి
అగ్రిసైన్స్ వాళ్ళ కంపెనీ మందు మంచి పని చేస్తుందని మా తండ వరకు మొత్తం ఇదే మందులు వాడతారు,
మొత్తం ఇవే వాడారు.
ఇదే
టోటల్
ఇవే వాడారు.
దాదాపు 90% సార్, 90%
ఆల్మోస్ట్ మనం చూసినా కూడా
మినిమం 4 ఫీట్ల నుండి 5 ఫీట్ల
అగ్రికల్చర్ వాళ్ళదే వాడుతుంది.
ఇవే వాడారు.
తోట ఉంది అందరిది, మంచిగానే ఉంది.
అన్న మొన్న బయ్యారం మండలం
సీతారాను నెక్సాన్ కొట్టడం వల్ల మీకు ఎలాంటి రోగం?
నల్లి పోయింది, పండు పూతలు పోయినాయి, దోమ పోయింది, వచ్చిన పూత పిందెగా ఉత్తగానే మారుస్తుంది, అది మారిపోయింది ఇక మస్తు.
వచ్చిన పూత పిందెగా మారిపోయింది మొత్తం. కాపు మాత్రం బాగుపడ్డదా?
ఇక దాని తిరువే లేదు, మల్లెపూల తోట ఉన్నట్టే ఇక.
అంతేనా? ఓకే. ఆల్మోస్ట్ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది వాడారు.
అందరు వాడారు దాదాపు.
ఇప్పుడు ఆల్రెడీ నేను మొన్ననే కొట్టిన ఇగో గిన్నె పక్కన ఉన్న తోట, ఇప్పుడు దాని పోయి చూడు మల్లెపూలు ఉన్నట్టే ఉన్నది.
అన్న వాడేటో తెలియదులే కానీ నువ్వు వాళ్ళే ఒక ఇద్దరు రైతులే వాళ్ళే ఇక్కడ అందరు.
చూసుకుంటా ఉంటే మిగతా వాళ్ళందరూ వాడారు. పూతలు ఒకసారి చూస్తే మనము ఇక్కడ నుంచి గ్రోత్ వచ్చింది, ఆ గ్రోత్ వచ్చిన దగ్గర కూడా పూత వచ్చింది. దాంతో పాటు ఒకసారి చూడండి, మీరు అబ్జర్వేషన్ చేయొచ్చు వీడియోలో. అంటే బాగా వచ్చింది అంటారండి.
సూపర్.
అందరూ బాగా వచ్చింది తోటలు మాత్రం సూపర్ వచ్చింది.
చూడండి, ఒక రైతులు ఒక మందులు వాడితే ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి.
నల్లి ఎటాక్ అయితే
ఒక్కసారి చూడొచ్చు మీరు. అసలు ఈ అంత హైట్ లో మినిమం ఒక కేజీ, ఒక చెట్టుకు వచ్చేసి కేజీన్నర నుంచి 2 కిలోలు ఉంటాయి.
అవును, ఎక్కువనే కానీ తక్కువ లేదు.
అంటే ఈ మందులు అయితే బాగా పనిచేసినాయండి.
సూపర్
మందులు అయితే బాగా పనిచేసినాయి అంటున్నారు.
బాగా
సూపర్ అన్న,
బాగా పనిచేసినాయి.
పనిచేసి సూపర్ పనిచేసింది,
మీరు చెప్పినా చెప్పే.
ఓకే, బాయ్ అండి.
నీళ్ళు వందాలి, వాటర్ ఉంటాయి.
రైతు అయితే మంచి సమాచారం ఇచ్చారు.
ఈ ఎండాకాలం మొత్తం కాసేటట్టే ఉన్నాయి తోటలు.
మనము అగ్రిషైన్ మందు వాడడం వల్ల నా తోట బాగుందని చెప్పేసి గుండె మీద చేసుకుని చెప్పేసి అంటున్నారు.
సంతోషపడతారు అందరూ.
ప్రతి ఒక్క రైతులు అయితే ఈ ఏరియాలో చాలా మంది వాడుతున్నారని చెప్పేసి అన్నారు, వాడినా అని చెప్పేసి అన్నారు. మా తోటలో మొత్తం ఇలాగే ఉంది, మేము ఇది వాడడం వల్ల చాలా బాగుందని చెప్పేసి రైతులు అయితే చెప్పడం జరిగింది. ఓకే, బాయ్ అండి.